హాయ్ అండి అందరికీ. ఈరోజు రెసిపీ వచ్చేసి ఎంతో టేస్టీగా ఎంతో హెల్దీ అయిన రెసిపీ. వెయిట్ లాస్ అవ్వడానికి కూడా ఇలా రెసిపీ ట్రై చేసుకుంటే చాలా బాగుంటుంది. సో ఈ రెసిపీ కోసం ఇక్కడైతే నేను ఇలాగా గోధుమ రవ్వ అయితే తీసుకున్నాను. గోధుమ రవ్వ అలాగే మినప్పప్పు 1 గ్లాస్ వరకు అయితే గోధుమ రవ్వ తీసుకున్నాను. ఇంకొక బౌల్లో హాఫ్ గ్లాస్ వరకు మినప్పప్పు తీసుకొని ఈ రెండు కూడా నానబెట్టేసుకున్నాను. వాటర్ అన్నీ పోసుకొని వాటర్ పోసుకొని నానబెట్టేసుకోవాలి. ఖచ్చితంగా 4 అవర్స్ అయితే మనకి గోధుమ రవ్వ అనేది బాగా నానుతుంది. అలా నానిన తర్వాత 4 అవర్స్ తర్వాత తీసి ఒకసారి ఈ మినప్పప్పుని మనం వాష్ చేసేసుకోవాలి. 2 టైమ్స్ వాష్ చేసేసుకొని ఇలా మిక్సీ జార్లోకి వేసేసుకొని ఇలా మెత్తగా మిక్సీ పట్టేసుకోవాలి. చూసారు కదా కన్సిస్టెన్సీ అయితే ఎలా వచ్చిందో, ఈ విధంగా ఇంత మెత్తగా మిక్సీ పట్టేసుకోవాలి. ఇలా మిక్సీ పట్టేసుకొని ఒక బౌల్లోకి తీసేసుకోండి. ఇలా బౌల్లోకి తీసేసుకున్న తర్వాత ఏదైతే నానబెట్టిన గోధుమ రవ్వ ఉంటుందో అది కూడా నీళ్ళంతా వాడ్చుకొని కావాలంటే అందులో ఉన్న కొంచెం వాటర్ని కూడా పోసేసుకోవచ్చు. సో ఇలా పోసుకొని దీన్ని కూడా మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. మెత్తగా మిక్సీ అవ్వలేదు అంటే ఇంకొంచెం వాటర్ అనేది యాడ్ చేసేసుకోండి. వాటర్ యాడ్ చేసేసుకొని ఇలాగా మనం మిక్సీ పట్టేసుకొని చూసారు కదా ఎంత మెత్తగా మిక్సీ అవుతుందో. ఇంకా కొంచెం అవ్వాలి. మీరు ఇంకా కొంచెం మిక్సీ పట్టుకోవాలి అంటే ఇంకొంచెం కావాలంటే వాటర్ అయితే యాడ్ చేసుకోండి. తగినంత వాటర్ యాడ్ చేసేసుకొని పర్ఫెక్ట్ కన్సిస్టెన్సీలో చాలా మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. ఈ దోశలు అనేవి మనకి వెయిట్ లాస్ అవ్వడానికి ఎంతో ఆరోగ్యం అండ్ ఎంతో హెల్తీ అయిన రెసిపీ. వెయిట్ లాస్ అవ్వాలి అనేవాళ్ళు ఈ బ్రేక్ఫాస్ట్ అనేది ట్రై చేయండి, చాలా బాగుంటాయి అండ్ టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఇక్కడైతే మిక్సీ పట్టేసుకున్నాను. సో ఇదైతే చాలా పర్ఫెక్ట్ కన్సిస్టెన్సీలోకి వచ్చేసింది, చూసారు కదా మీరు. సో ఇక్కడ ఈ విధంగా పెట్టేసుకొని దీన్ని ఒక 1 అవర్ అయితే ఇలా పర్ఫెక్ట్ కన్సిస్టెన్సీ వచ్చిన తర్వాత దీన్ని అయితే నైట్ అంతా అలా పెట్టేసుకొని మార్నింగ్ మీరు బ్రేక్ఫాస్ట్ వేసేసుకోవచ్చు. సో ఇదంతా మార్నింగ్ చూసేసరికి మనకి ఇలా కొంచెం పులిసి ఉంటుంది పిండి అనేది, చూసారు కదా. సో దీని కన్సిస్టెన్సీని బట్టి మీరు ఇందులో కొంచెం వాటర్ అయినా యాడ్ చేసుకోవచ్చు. లేదు అంటే పర్ఫెక్ట్గా ఉంది అంటే అవసరం లేదు. ఇందులోకి రుచికి సరిపడినంత సాల్ట్ అనేది యాడ్ చేసేసుకోండి. రుచికి సరిపడినంత సాల్ట్ అనేది యాడ్ చేసుకొని ఇది మొత్తం బాగా కలిసేంత వరకు కూడా బాగా కలిపేసుకోవాలి. ఇందులో అయితే నేను 1 స్పూన్ వరకు సాల్ట్ అనేది యాడ్ చేసేసుకుంటున్నాను. ఇలా 1 స్పూన్ వరకు సాల్ట్ అనేది యాడ్ చేసుకొని మొత్తం కలిసేంత వరకు ఇలా బాగా కలిపేసుకొని మనం దోశలు అనేవి రెడీ చేసేసుకోవాలి. సో ఇక్కడైతే చూసారు కదా, నేను కొంచెం కూడా వాటర్ అయితే యాడ్ చేయలేదు. సో పర్ఫెక్ట్ కన్సిస్టెన్సీలో ఉంది పిండిని చూస్తే. సో దీన్ని అయితే ఇప్పుడు పక్కన పెట్టేసుకొని మనం స్టవ్ ఆన్ చేసేసుకుందాం. స్టవ్ ఆన్ చేసేసుకొని ప్యాన్ పెట్టేసుకుందాం. ప్యాన్ బాగా హీట్ అయిన తర్వాత ఇందులోకి కొంచెం ఆయిల్ అయితే వేసేసుకొని ఒక క్లాత్తో చుట్టూరా ఇలా కలిపేసుకోండి. సో అలా కలపడం వల్ల మనకి వేసిన దోశలు అతుక్కోకుండా పర్ఫెక్ట్గా వచ్చేస్తాయి. ఇక్కడైతే నేను అలా హాఫ్ టీ స్పూన్ వరకు ఇలా వేసేసుకొని ఒక క్లాత్తో ఇలా మొత్తం తుడిచేసుకుంటున్నాను. ప్యాన్ చుట్టూరా కూడా ఇలా చుట్టూరా వేసేసుకున్న తర్వాత మనం ఏదైతే రెడీ చేసుకున్నామో ఆ పిండి ఒక గెరటెడు వేసేసుకొని మనం దోశలు అయితే ఎలా వేసుకుంటామో అలా వేసేసుకోవాలి. మీరు బాగా పలచగా వేసుకోండి. ఇవైతే పేపర్ దోశలాగా వస్తాయి, చాలా పర్ఫెక్ట్గా వస్తాయి. మీరు ఎంత పలచగా వేసుకున్నా కూడా ఈ దోశ అనేది చాలా పర్ఫెక్ట్గా వస్తుంది. ఎంతో హెల్దీ అండ్ వెయిట్ లాస్కి పర్ఫెక్ట్ అయిన బ్రేక్ఫాస్ట్ అనమాట. ఇందులోకి మీరు ఏ చట్నీ అయినా తినొచ్చు, టేస్ట్ అనేది కూడా చాలా బాగుంటుంది. ఇక్కడైతే చూసారు కదా, ఇలా మనం దోశ అనేది వేసేసుకోవాలి. ఇలా వేసుకున్న తర్వాత పైన కొంచెం కారం చల్లుకుంటే మీకు ఇంకా చాలా బాగుంటుంది. ఇలా వేసేసుకొని పైన ఇంకొంచెం ఆయిల్ అయితే వేసుకోండి. చుట్టూరా కూడా ఆయిల్ వేసేసుకొని ఒక వన్ సైడ్ మాత్రమే కాల్చుకోండి, టూ సైడ్స్ అవసరం లేదు, వన్ సైడ్ అయితే సరిపోతుంది. ఇలా వన్ సైడ్ వేసేసుకున్న తర్వాత దీన్ని ఫోల్డ్ చేసేసుకొని తీసేసుకుంటే మనకి ఈ దోశలు అనేవి రెడీ అయిపోతాయి పర్ఫెక్ట్గా. ఇదైతే చూసారు కదా ఎంత పలచగా కనపడుతుందో. సో ఇలా మీరు కూడా ట్రై చేయండి, ఈ రెసిపీ అనేది చాలా బాగా వస్తుంది. సో ఇక్కడైతే నేను దీన్ని తీసి పక్కన పెట్టేసుకుంటున్నాను ఇలా కారం దోశలాగా. నెక్స్ట్ ఇంకా పిండితో కూడా మనం నార్మల్ దోశలు అయితే వేసేసుకోవచ్చు. ఇలా ఒక ప్లేట్లోకి తీసేసుకుంటున్నాను. రిమైనింగ్ పిండితో కూడా ఇలా పిండి ఉంది కదా, దీన్ని కూడా నార్మల్గా దోశలు అనేవి చాలా పలచగా మీకు ఎంత కావాలంటే అంత పలచగా వేసుకోవచ్చు, లేదు కావాలి అంటే మందంగా కూడా వేసుకోవచ్చు. సో ఇలా అయితే నేను వేసుకుంటున్నాను. ఇక్కడ చూసారు కదా, సో చాలా పర్ఫెక్ట్ కన్సిస్టెన్సీలో ఉంది కాబట్టి మనకి దోశలు అనేవి చాలా పర్ఫెక్ట్గా వచ్చేసాయి. ఈజీ అయిన బ్రేక్ఫాస్ట్. మీరు కూడా ఈ రెసిపీ అనేది ట్రై చేయండి. సో ఇక్కడైతే నాకు ఇది కూడా కుక్ అయిపోయింది. సో దీన్ని కూడా ఇలాగా ప్లేట్లోకి సర్వ్ చేసేసుకుంటున్నాను. ఇలా ప్లేట్లోకి సర్వ్ చేసేసుకొని మనం ఏ చట్నీ కాంబినేషన్లో అయినా దీన్ని తినేసేయచ్చు, చాలా బాగుంటుంది. ఇక్కడైతే నేను ఇలా టమాటా పచ్చడితో సర్వ్ చేసేసుకుంటున్నాను, సూపర్ టేస్టీగా ఉంటుంది. సో రిమైనింగ్ పిండితో కూడా మీరు ఇలాగే దోశలు కూడా వేసేసుకోండి, చాలా బాగా వస్తాయి. ఇలా మనం తింటే చాలా బాగుంటుంది. పల్లీల చట్నీ ఏ చట్నీ అయినా ఇందులోకి చాలా పర్ఫెక్ట్గా ఉంటుంది. మీరు కూడా ఈ రెసిపీ అనేది ట్రై చేయండి, పేపర్ దోశలు అనేవి. అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి సుజీస్ VR Vlogsకి.